అందరికీ నమస్కారం ప్రజలారా, ఎట్లా ఉన్నారు? పొద్దు పొద్దుగాల మంచిగా ఉన్నారా? ఇక మా అన్న ఒక బంపర్ ఆఫర్ పట్టుకొచ్చింది మళ్ళా. ఈరోజు 1,00,000 reshancard ఇస్తా అన్నాడు, కానీ అవి ఇయ్యలేకపోతున్నాం. జర మీరు పెద్ద మనసు చేసుకొని కొంచెం మమ్మల్ని క్షమించాలి ప్రజలారా. మీరు మా అన్నను క్షమించాలి, మమ్మల్ని కూడా క్షమించాలి, మా కార్యకర్తలను కూడా కొంచెం క్షమించాలి. అయితే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నది కదా, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి కొన్ని జిల్లాలలో, కోడ్ లేని జిల్లాలలో 1,00,000 రేషన్ కార్డు ఇస్తామని మొన్న చెప్పినాం మేము. మా అన్న కూడా పత్రిక ప్రకటన ఇచ్చిండు మా అన్న. కానీ ఇప్పుడు ఇయ్యలేకపోతున్నాం. ఇక దానికి కారణం ఏంటో మీకు చెప్తాం ప్రజారా. మేము పలు జిల్లాల్లో పూర్తిగాని దరఖాస్తుల ఎంక్వైరీ. ఇక మేము ఒక్కనే సార్ని పెట్టినాం మేము. మాకు తెలంగాణలో ఒక్కడే పెద్ద సార్ ఉన్నాడు, ఆయనే బాగా తెలియగలోడు, ఆ సార్నే పెట్టినాం. ఇక మీ సేవలల్లా ఇప్పుడు ఏంది, కొన్ని చోట్ల ఎన్నికల కోడ్ కారణంగా నిలిచిన ప్రక్రియ. అదే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నది కదా, ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి అట్లా కూడా కొంచెం మేము ఆపినాం. మేము ఇంతకుముందు ఏమన్నాం, ఎన్నికల కోడ్ లేని జిల్లాలు ఇస్తా అన్నాం. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నా అని చెప్పి చెప్తాను. మీరు ఈ విషయాలలో కొంచెం పెద్ద మనసు చేసుకోవాలి. ఇక ఉద్యోగం మా సార్ గురించి చెప్తా. పెద్ద సార్ ఆయన, బాగా పొడుగుంటాడు. ఆ సార్ ఏం చేస్తాడు అంటే మీ సేవలల్లా, గ్రామ సభలల్లా ఎంపీటీసీకో లేదంటే కార్యదర్శికో సర్పంచ్కో ఇచ్చిన రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఉంటాయి కదా, ఆ ఫాములను ఆయన దగ్గర ఆఫీస్ రూమ్లో పెట్టుకుంటాడు. పెట్టుకొని ఏం చేస్తాడు అంటే ఇక మీ ఇళ్ళకి వస్తాడు ఆ సారు. ఇళ్ళకి వచ్చి నీకు రేషన్ కార్డు ఉన్నదమ్మా అని అడుగుతాడు, మీకు ఇందిరాములు ఉన్న ఇల్లు ఉన్నదమ్మా అని అడుగుతాడు, మీకు మీరు ఏ చెప్పులు వేసుకుంటారమ్మా అని అడుగుతాడు, మీరు ఏ ఫోన్ వాడతారమ్మా అని అడుగుతారు, మీ పెంకుటి ఇల్లా లేకపోతే డాబా ఇల్లు అని అడుగుతాడు, మీ ఇంట్లో టమాటా పచ్చడి ఇట్లా పెట్టిరా అని కూడా అడుగుతాడు. గట్ల అన్నట్టు మా సార్ గట్ల అడుగుతాడు. ఇవన్నీ ఏం చెప్పకూడదు, కానీ మాకు ఒక రేషన్ కార్డు లేదు సారు, reshancard ఇయ్యరు అని చెప్పి మీరు ఒక్కడనుర్రి. అయితే ఎందుకు ఆగిందన్న సంగతి ఇక గిది. ఇక మేము అనుకున్నాం కానీ ఇక ఇట్టే జిల్లాల కోడ్లేని జిల్లాలో ఇద్దామని అనుకున్నాం, కానీ పుసుక్కనం మళ్ళీ ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే మళ్ళీ లేనిపోని పంచాయతీ అవుతుందేమో అని చెప్పి అట్లా కూడా ఆలోచించినాం. బాగా మళ్ళీ బాగా ఆలోచిస్తాను మేము ఈ పథకాలు ఇచ్చే కాడ. పుసుక్కన మరి కొంతమందికి ఓ 1,00,000 రేషన్ కార్డులు ఇస్తే మళ్ళీ ఇంకో జిల్లాలో మరి ధర్నాలు లొల్లులో మన్నో మశానో అయితే అని చెప్పి అట్లా కూడా కొంచెం ఆలోచించినాం. అందుకే ఇవాళ అయ్యలేకపోతాను. దయచేసి 1వ తారీఖు నాడు మీరు పెద్ద మనసు చేసుకోవాలి, మమ్మల్ని క్షమించాలి.
క్షమించి మళ్ళొక్కసారి మాకు మీరు అధికారం ఇవ్వాలి, అంతే. ఇస్తే మేము అన్ని ఇస్తాం. ఇక ఒకవేళ మీకు రేషన్ కార్డులే కావాలి అంటే మళ్ళీ ఏం చేస్తామంటే, ఇప్పుడు ఇది 1వ తారీఖు లక్షణం కదా, ఇక మేము ఆగస్టు 15 తారీఖున డేట్ పెడతాం. ఆగస్టు 15 తారీఖున డేట్ పెట్టి మీకు 5 లక్షల రేషన్ కార్డులు ఇస్తాం మేము. అంటే అర్హులైనా అర్హులు కాకపోయినా ఇస్తాం. దానికి మా అన్న కూడా దానికి రెడీ చెప్పిండు. ఇక ఫైల్ మీద సంతకం పెట్టడే ఉన్నది. ఇక ఒకవేళ పెట్టే గా డేట్ పెడతాం. ఇక మీరు చింతపడకుర్రి, మీరు బాధపడకుర్రి, మీరు రంది పెట్టుకోకుర్రి, కొండకి ఎదురు చూసినట్టు రేషన్ కార్డుల కోసం ఎదురు చూడకుర్రి. ఇక ఏమైనా పథకాల గురించి కూడా జర మీరు ఎదురు చూడకుర్రి. పొద్దుగాల పొద్దుగాల ఇంత అబ్బుకడంత తినుర్రి, సర్ది పెట్టుకొని చక్కగా పత్తేరనో మిరపకాయలేరనో లేకపోతే అయితే మిల్లర్ పైన లేదంటే అయితే బిల్డింగు ఇటుకల మొయ్యనో అదేదో పోవాలైతే పోర్రి. ఇక మా మీద మాత్రం ఆధారపడకుర్రి. ఇక కొంతమంది అత్తలు ఆధారపడకుర్రి, కొందరు కోడళ్ళు కూడా ఆధారపడకుర్రి. ఇక అత్తగా 2500, కోడలికి 2500 అన్నాం కదా, అది కూడా కొంచెం టైం పడుతుంది. అత్త ముసళ్ళయ్యేదాకా చూస్తాం, అత్తను మేము ఆ రిజెక్ట్ కొడతాం. ఇక మళ్ళీ ఏం చేస్తామంటే కోడలు ముసళ్ళయ్యేదాకా చూసి ఒక సంవత్సరం ఎంతో అంత అంత ఇస్తాం. ఇక బిడ్డ ఉన్న మనవరాలు ఉంటుంది కానీ ఆ బిడ్డ మనవరాలకు ఏమో దేవుని దయ చూద్దాం, అప్పటి వరకు మా దగ్గర పైసలు ఉంటే ఇస్తాం, లేకపోతే లేదు. ఇక గిది అసలు రేషన్ కార్డుల ముచ్చట. దయచేసి ఆ ప్రజలారా పెద్ద మనసు చేసుకొని క్షమించుర్రి మీరు, అంతే. మమ్మల్ని ఏం చేయకూర్రి, మమ్మల్ని మా కార్యకర్తల్ని మా మంత్రుల్ని అందరు క్షమించాలి దయచేసి.